Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తున్నా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 14వ తేదీ జనవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికింది. 30 rupees to 70 rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 70 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికింది. 70 rupees to 120 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 120 రూపాయల నుంచి 160 రూపాయల వరకు అయితే పలికాయి. 120 rupees to 160 rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 170 రూపాయలు, 170 రూపీస్ కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలికాయి. 20 rupees to 60 rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 60 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే పలికింది. 60 rupees to 90 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 90 రూపాయల నుంచి 140 రూపాయల వరకు అయితే పలికింది. 90 rupees to 140 rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 155 రూపాయలు, 155 rupees top rate Kolar.